దేశం కోసమే క్రికెట్ ఆడితే శ్రేయస్ అయ్యర్లా అన్యాయమైపోతారని సంచలన వ్యాఖ్యలు చేశాడు legendary spinner Ravichandran Ashwin. Asia కప్కు అయ్యర్ను, జైస్వాల్ను ఎంపిక చేయకపోవడం లాంటి పరిణామాలు చూస్తుంటే ఫ్యూచర్ క్రికెటర్లు వ్యవహరించాల్సిన తీరేంటో తనకు అర్థమవుతోందన్నాడు అశ్విన్. జనరల్గా శ్రేయస్ అయ్యర్, యశస్వి జైస్వాల్ లాంటి క్రికెటర్లు రికార్డ్స్ కోసం ఆడరు. వాళ్ళంతా అయితే అటాకింగ్ లేదంటే డిఫెన్స్. టీంకి ఏది అవసరం అనుకుంటే అలా ఉంటుంది వాళ్ళ బ్యాటింగ్. ప్రత్యేకించి శ్రేయస్ అయ్యర్ లాంటి ఆటగాళ్లు ఓపెనర్ నుంచి మిడిల్ ఆర్డర్ వరకు ఎక్కడ ఆడమంటే అక్కడ ఆడే టైప్. ఛాంపియన్స్ ట్రోఫీలో చూసాం, మిడిల్ ఆర్డర్లో ఆడిన టీం తరపున హయ్యెస్ట్ రన్స్ నమోదు చేశాడు అయ్యర్. ఛాంపియన్స్ ట్రోఫీ గెలవడంలో అయ్యర్ది కీలక పాత్ర. ఐపీఎల్లో పంజాబ్ను పదకొండేళ్ల తర్వాత ఫైనల్కి తీసుకువెళ్ళాడు. ఏకంగా ఆరు వందల రెండు పరుగులు చేశాడు ఈ సీజన్లో. అయినా కూడా అయ్యర్ను సెలెక్ట్ చేయకపోవడం చూస్తుంటే క్రికెటర్లు ఇకపై స్వార్థంగా తమ రికార్డుల కోసమే చూసుకోవాల్సిన పరిస్థితి వచ్చిందన్నాడు అశ్విన్. అయ్యర్, జైస్వాల్ లాంటి టీం ప్లేయర్లు పర్ఫార్మెన్స్ను స్టాట్స్తో కలిపి చూస్తున్నారు కాబట్టి ఏ క్రికెటర్ అయినా తను సెంచరీలు, హాఫ్ సెంచరీలు పెంచుకోవాలి, టీం ఎలా పోతే తనకేంటి అనుకుంటూ స్వార్థంగా ఆడితే మంచి నెంబర్లు ఉంటాయని, ఎప్పటికీ టీంలో ఉండే ఛాన్స్ ఉంటుందని తనకు అనిపిస్తుందంటూ ఇకపై తను ఆడేటప్పుడు తన నెంబర్లపైనే దృష్టి పెడతానని చెప్పాడు అశ్విన్. ఈ మాటలు చూస్తుంటే అయ్యర్ను సెలెక్ట్ చేయకపోవడంపై బీసీసీఐ మీద అశ్విన్ ఎంత కోపంతో ఉన్నాడో అర్థమవుతోంది.